నగరంలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురుస్తోంది. ఇదే వర్షం మరో నాలుగు రోజుల పాటు ఉంటుందని తెలంగాణ వాతావరణ కేంద్రం తెలియజేసింది. ఇప్పటికే సహాయక బృందాలు అప్రమత్తమయ్యాయి. నగరంలో కురిసిన భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. చాలా చోట్ల రోడ్లపై వర్షం నీరు నిలిచిపోయింది. రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు తలెత్తాయి. కొన్ని ప్రాంతాల్లో వరద నీటిలో మునిగిపోయిన వాహనాలు ముందుకు కదలలేక మొరాయించాయి. జీహెచ్ఎంసీ, ఎన్డీఆర్ఎఫ్, డిజాస్టర్ టీం తదితర సహాయక బృందాలు అందుబాటులో ఉన్నాయి.
Volvo है, Volvo Volvo Volvo.